A V news కి స్వాగతం. గాజువాకలో చోటా నేతల బెదిరింపులకు ఉక్కిరిబిక్కిరవుతున్న అధికారులు, ప్రభుత్వ పెద్దల జోక్యం చేసుకోవాలని వినతి. గాజువాక ప్రాంతంలో ఇటీవలే భూ ఆక్రమణలు, అనధికార నిర్మాణాలు పెరిగిపోయాయి. వైకాపా హయాంలో ప్రారంభమైన ఈ కబ్జాల పర్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వస్తుందనుకుంటే దీనికి భిన్నంగా ప్రస్తుత పరిస్థితి.
గాజువాకలో చోటా నేతల బెదిరింపులకు ఉక్కిరి బిక్కిరి అవుతున్న అధికారులు, ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకోవాలని వినతి. గాజువాక ప్రాంతంలో ఇటీవల భూ ఆక్రమణలు, అనధికార నిర్మాణాలు పెరిగిపోయాయి. వైకాపా హయాంలో ప్రారంభమైన ఈ కబ్జాల పర్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయిన పరిస్థితుల్లో మార్పు వస్తుందనుకుంటే దీనికి భిన్నంగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది టీడీపీ నేతలు గాజువాక ప్రాంతంలో ఉన్న కీలక నేతల పేరుతో వివిధ ప్రభుత్వ విభాగాలను చెందిన అధికారులు, ఉద్యోగులపై వివిధ రకాలుగా ఒత్తిళ్లు తీసుకువస్తూ వారి విధులకు ఆటంకాలు కలిగిస్తున్నారు. భూ కబ్జాలకు అడ్డుకట్ట వేయడానికి వచ్చే అధికారులకు విధులు నిర్వహించడం కత్తి మీద సాములా మారింది. అనధికారిక నిర్మాణాలకు అడ్డుకట్ట వేయడానికి వచ్చే జీవీఎంసీ అధికారులకు కూడా ఇదే పరిస్థితి ఎదురవుతోంది. కబ్జాలకు పాల్పడిన భూముల్లో నిర్మాణాలకు జీవీఎంసీ నుండి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా చేసే నిర్మాణాలు ఇంటి పన్నులు, పాసు పుస్తకాలు ఇవ్వాలని అధికారులపై ఒత్తిడి తీసుకురావడంతో వారు బెంబేలెత్తిపోతున్నారు. అనధికార నిర్మాణాలపై చర్యలు తీసుకోవడానికి వచ్చే జీవీఎంసీ అధికారులకు కూడా బెదిరింపులు తప్పడం లేదు. విధులు సక్రమంగా నిర్వహించుకోవాలనే అధికారులకు అధికార పార్టీకి చెందిన చోటా నేతల పేరు వెంటనే ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకొని తమ విధులకు ఆటంకం కలిగించకుండా చూడాలని అధికారులు కోరుతున్నారు. ఒత్తిళ్ల మధ్య సతమతమవుతున్న అధికారులు అనారోగ్యం పాలవుతున్నారు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో పరిస్థితి ఉందని గాజువాకలోని వివిధ విభాగాల అధికారులు లోలోపల కుమిలిపోతున్నారు. తమ సమస్యల్ని అర్థం చేసుకుని చూడటానికి ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడాలని కోరుకుంటున్నారు. ఈ చోటా నేతలు ఈ చోటా నేతల వల్ల పశువుల జనగామ సీఎంసీ ఆదాయానికి భారీగా గండిపడింది. గాజువాక ప్రాంతాల్లో కూడా కబ్జాదారుల నుండి, అనధికార నిర్మాణదారుల నుండి టీడీపీకి చెందిన దళారీలు ప్యాకేజీ రూపంలో మాట్లాడుకుని తమ పని అయ్యే వరకు అధికారులకు బెదిరింపులకు గురి చేస్తున్నారు. కొంతమంది అధికారులు టీడీపీకి చెందిన చోటా నేతల వల్ల వసూళ్ల దందా వలన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. చూడాలి జీవీఎంసీలో ఏం జరుగుతోందో. ఇకనైనా ప్రభుత్వం ఆ చోటా నేతల ఆగడాలకు అడ్డుకట్ట వేస్తుందా లేదా?